అంటే ఒక నవ యువకుడు ఎలా వర్క్ చేస్తాడు ఆ తి ఆ తరహాలో ఆయన on the clock, round the clock ఆయన వర్క్ చేయడం కానివ్వండి, పొద్దున వెళ్తే సమీక్షలని లేకపోతే ఆ మంత్రివర్గం మీద కసరత్తులని, గతంలో ఏం జరిగింది ఏంటి మొత్తం కూడా శ్వేతపత్రాలు విడుదల చేసి ప్రజల ముందు ఉంచుతున్నారు మేడం.
అవును. అవును. అవును.
దీన్ని ఎలా చూడాలి?
అంటే ఒక నిజాయితీ కలిగిన వ్యక్తి మాత్రమే శ్వేతపత్రాలని విడుదల చేయగలరు. అంటే గతంలో ఫస్ట్ గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు ఏం జరిగింది, ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏం జరిగింది, ఇప్పుడు ఏ స్టేజ్లో ఉందనేది మొత్తం శ్వేతపత్రాన్ని జనం ముందు పెట్టగ పెట్టడానికి చాలా గట్స్ కావాలండి. అందుకని ఏంటంటే అప్డేట్స్ ఇవ్వటం అనేది శ్వేతపత్రం అయితే దాన్ని ఈరోజు ప్రజల ముందు ఉంచి ప్రజలు కూడా అర్థం చేసుకునే విధంగా, ఆ తర్వాత తనేం చేయబోతున్నాడు అనే విషయాన్ని కూడా అన్ని సామాజిక వర్గాల వాళ్ళని ఎట్లా సాటిస్ఫై చేయగలుగుతున్నారు, ఫండ్స్ ఎలా రైజ్ చేసుకోవాలి, ఉన్న అప్పులు ఎలా తీర్చాలి, అప్పుల కోపిలో నుంచి ఆంధ్రప్రదేశ్ని ఎట్లా బయటపడేయాలి అనేది మాత్రమే కాకుండా ఇచ్చినటువంటి హామీలు, ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయటానికి ఏ మాత్రం ఒక్క క్షణం కూడా వెనక్కి వెళ్ళినటువంటి chandrababu naidu గారిని చూస్తే అసలు ఈ ఇది మాయా లేకపోతే ఏంటి, అసలు అంత ఎనర్జీ ఎక్కడి నుంచి తీసుకొని వస్తున్నారనేది చాలా ఆశ్చర్య కలిగే విషయం. కాబట్టి వయసు chandrababu naidu గారికి అసలు వర్తించదండి, ఆయన నవయవ్వనులు. కాబట్టి ఏంటంటే కాలం కంటే ముందు పరిగెత్తుతూ కాలమే పోటీ పడలేకపోతుంది chandrababu naidu గారిని. That is my statement.
Right.
కాలం కంటే ముందు పరిగెత్తున్నారు.
సో ఈ రోజున ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చి భవన నిర్మాణ కార్మికులు మేడం గతంలో ఎన్ని ఇబ్బందులు పడ్డారు, లేదా మూడు రాజధానుల ఒక ప్రకటన తర్వాత ఎక్కడా కూడా నిర్మాణాలు చేయడానికి లేదా అభివృద్ధి జరగడానికి ఆస్కారం లేకుండా పోయినటువంటి ఈ భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి కొన్ని శాఖలు, దాదాపు పదుల శాఖలో ఉన్నటువంటి అనేక మంది కార్మికులు ఇబ్బందులు పడిన తరుణంలో అసలు ఇసుకని పూర్తిగా ఉచితం చేసినటువంటి ఈ నిర్ణయాన్ని ఎలా చూడాలంటారు?
అవును. అవును. అవును.
అలాగే మరో వంద రోజుల్లో అన్నా క్యాంటీన్లు, పేదవాడి కడుపు నింపే అన్నా క్యాంటీన్లు అని కానివ్వండి, లేదా ఆయన ఆయన ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి గతంలో ఏదో డబ్బులు పంచాను, నేను బటన్ నొక్కానన్న జగన్మోహన్ రెడ్డి గారి ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి వ్యత్యాసాన్ని ఎలా చూడాలంటారు మేడం?
చాలా. అవును. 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 అసలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పరిపాలన ఎక్కడుందండి? విధ్వంసమే ఉందో తప్ప అసలు పరిపాలనకి చోటు ఎక్కడుంది? కాబట్టి ఏంటంటే జనం మీద పన్నేసి పన్నులో నుంచి కొంత డబ్బులు వాళ్ళు తీసుకొని మిగిలిన డబ్బులు మళ్ళీ జనానికి పథకం రూపంలో ఇచ్చినట్టుగా అందరూ చిన్న సామాన్య కార్యకర్తను అడిగినా కూడా చెప్తారు, సామాన్య పౌరుడిని అడిగినా కూడా చెప్తారు. కానీ బాబు గారు అలా కాదండి. రాజ్యాంగ హక్కుగా, ఒక ప్రజాస్వామ్య హక్కుగా ప్రజలకు ఏమి కావాలో వాటిని బాధ్యత తీసుకొని ముందు వాళ్ళు హక్కుని సాధించుకునే ఒక మానసిక స్థితిని పెంచే ప్రయత్నం చేస్తారు బాబుగారు. అందుకని ఏంటంటే ఇతర నాయకులకి బాబుగారికి ఉన్న ఆ వ్యత్యాసంలో జనం బేరీజ్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని నేనే నేనేమంటున్నానంటే అండి, బాబుగారి పని విధానం మోడస్ ఆఫర్ ఆపరండి. ఒక పథకం అని అంటే ఆ పథకాన్ని ఎట్లా ఆపరేట్ చేయాలనే విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచనలో ఇంప్లిమెంట్ చేస్తే అది వంద రూపాయలు ఖరీదైతే చేతికి ఇచ్చే నాటికి అది రెండు వందల రూపాయలు ఖరీదుగా అవుతుంది. కాబట్టి ఏంటంటే ఆ క్రియేటివిటీ, ఆ ఇన్నోవేటివ్ థాట్స్ ఒక చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయని నేను చెప్పదలుచుకున్న ఈ క్రమంలో మీరు అడిగే సూపర్ సిక్స్ కానీ, పెన్షన్స్ కానీ, మెగా డిఎస్లు కానీ, ఇవన్నీ అసలు భవన నిర్మాణ కార్మికులకు ఉచితంగా ఇప్పుడు మళ్ళీ ఇసుక ఇవ్వడం కానీ, ఇవన్నీ మీరు అడుగుతున్నాయి. నాకు తెలిసి బాబు గారి I mean mind లెవెల్కి, వేవ్ లెంగ్త్కి ఇవన్నీ చాలా చిన్న విషయాలు. ఇవాళ సెక్రటేరియట్కి పోతే ఫారిన్ డెలిగేట్స్ మేము పెట్టుబడులు పెడతాం మేము పెట్టుబడులు పెడతాం అని అంటే మొదలవటం స్టార్ట్ అయిపోయింది. కాబట్టి నేనేం చెప్పదలుచుకున్నానంటే అండి, ఒక డెసిషన్ తీసుకొని నిజంగా కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు ఎవరైతే ఇక్కడికి రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో వాళ్ళతో భేటీ వేసి కంపెనీలు, కొత్త కంపెనీలు వస్తున్నాయి అని అంటే ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ గుర్తుపట్టకుండా చేయగలిగే సమర్థత చంద్రబాబు గారికి ఉందని నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మీరు అడిగినవన్నీ చాలా చిన్నవి. బాబు గారు చాలా సునాయాసంగా ఎంత ఉపద్రవంలో, ఎంత I mean like ఎట్లా ఒట్టిపోయి ఉన్నా కూడా ఖజానా, మళ్ళీ ఖజానాన్ని నింపడానికి ఇరవై నాలుగు గంటల సమయంలో ఆయనకి సామర్థ్యత, పోలరైజ్ చేసే ఆ శక్తి, రీఆర్గనైజ్ చేసే శక్తి బాబు గారికి ఉంది. కాబట్టి మీరు చెప్పిన ఈ పథకాలు ఏవి కూడా డిస్టర్బ్ కావు. People will be very happy about this.
So మీరు చెప్పినట్టుగా ఆయన మంత్రి మండలికి సంబంధించినటువంటి తీసుకున్నటువంటి ఆ క్యాడర్ ఏదైతే ఉందో, ఒక చిన్న బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే రెండు రోజుల క్రితం జరిగిన ఒక ఇన్సిడెంట్ మేడం.
అవును
విద్యాశాఖ మంత్రి కమ్ IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు స్పందించిన తీరు, ఒక చిన్న వాట్సాప్ మెసేజ్కి ఒక పిల్లలు జేఈ మెయిన్స్ రాసినటువంటి పిల్లలు ఒక మద్రాస్ ఐఐటి లాంటి అకాడమీస్లో స్థా చదవాలనుకుంటే వాళ్ళకి కాల్ వచ్చి కూడా ఒక చిన్న అంటే ఆప్షనల్గా ఉన్నటువంటి ఒక సబ్జెక్ట్లో మీకు మార్కులు లేవు అని చెప్పి చెప్పి చెప్పగానే ఆయన మెసేజ్ పెట్టడం, వెంటనే దాని మీద ఒక జీవో పాస్ చేసి ఇరవై ఐదు మంది విద్యార్థులకి వాళ్ళ జీవితాలు మళ్ళీ తిరిగి ఇవ్వడం అనేది ఎలా చూడాలంటారు?
అవును స్ప అవును అవును
అంటే ఒక చదువుకున్న వ్యక్తి మంత్రి అయితే ఈ తరహా రిజల్ట్స్ చూడొచ్చు అంటారా?
అవును అవును. ఇప్పుడు రాగబోగా చూసే కొద్దీ చూసే కొద్దీ చంద్రబాబు నాయుడు గారిని మించిపోయేలాగా చేస్తారా లోకేష్ బాబు గారు అని చెప్పేసి అనిపిస్తుందండి. అంటే యువగళం అనే పాదయాత్రలో ఆయన ఏవేవైతే చూశారో వాటన్నిటినీ రెడ్ బుక్లో కాదు, ఆయన మైండ్ బుక్లోనే రాసుకొని పెట్టుకొని తను ఏం చేయాలి, ఎంత చేయగలడు అనేది ప్రిపేర్ అయిపోయి మినిస్టర్ అవ్వడం అనేది అసలు ఆంధ్ర ప్రజానీకం చేసుకున్నటువంటి అదృష్టం అని నేను చెప్పదలుచుకున్నాను. అందుకని జస్ట్ ఒక వాట్సాప్ మెసేజ్తో రెస్పాండ్ అయ్యి జీవో పాస్ చేయడం అనేది బహుశా ఇట్లాంటి చిత్రమైన విషయాలు చారిత్రకమైన విషయాలుగా మార్పు చెంది మనకెప్పటికీ గుర్తుండిపోయేలాగా, ఇతరులు మనల్ని ఉదాహరణగా తీసుకునేలాగా ఉండడం అనేది మన తెలుగుదేశం గవర్నమెంట్లోనే సాధ్యం. దానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, pawan kalyan గారు కలిసి సమిష్టి కృషి చేయడం అనేది చాలా గొప్ప విషయంగా నేను చెప్పదలుచుకున్నాను. ఈ కనెక్షన్లో నేను ఒక విషయం చెప్తానండి. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు కాబట్టి నేను ఆ పద్దెనిమిది గంటలు పనిచేయటానికి నేను కూడా సమాయత్తం అవుతున్నానని డైరెక్ట్గా పబ్లిక్గా విట్నెస్ ఇవ్వడం అనేది మనం చూసాం. కాబట్టి ఏంటంటే గతంలో ఎప్పుడూ లేనటువంటి రెండు తెలుగు రాష్ట్రాల మధ్యలో ఏం జరుగుతున్నాయి, రహస్యంగా జరిగిన రాజకీయాలే మనకు తెలుసు తప్ప కేసీఆర్ గారి మధ్య, జగన్ గారి మధ్య ఇట్లా ఓపెన్గా ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసి తెలుగు రాష్ట్రాలను అభివృద్ధి చేసుకుందాం అని చెప్పేసి అని మాట్లాడుకునే క్రమంలో చంద్రబాబు నాయుడు గారిని పద్దెనిమిది గంటలు పనిచేయగలిగే ఒక ముఖ్యమంత్రి లాగా నేను కూడా పనిచేయాలనుకుంటున్నానని రేవంత్ రెడ్డి గారు పబ్లిక్గా చెప్పడం అనేది చాలా గొప్ప విషయం.
సో పోటీ పడాలి ఆయనతో ఆయన.
కాబట్టి మేము పార్టీలో ఉన్నాం కాబట్టి మా మేము పార్టీలో ఉండి చంద్రబాబు నాయుడు గారు జై చంద్రబాబు నాయుడు గారు చాలా చేస్తారు అని చెప్పగలగటం అనేది మామూలు విషయం, అందరం చెప్తాం. కానీ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు లాగా నేను పనిచేయాలని చెప్పారు అని అంటే that is enough to understand what is Chandrababu Naidu గారు.
Right. సో ఆయనతో పాటు మీరు అన్నట్టుగా పోటీ పడుతూ ఈ రోజున ప్రజా దర్బార్ అనేది ఒకటి ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నటువంటి వాళ్ళ ఎవరైతే బాధితులు ఉన్నారో లేకపోతే ఎవరైతే వాళ్ళకి సహాయం కావాలో వాళ్ళని ఆయన ఆదరిస్తున్న తీరు కానివ్వండి, లోకేష్ గారు ప్రజా దర్బార్ పేరుతో మీ మీ దాకా వచ్చి ఉంటుంది, మీకు తెలిసే ఉండొచ్చు.
అవును అవును అవునవును
దాని మీద మీ కామెంట్ ఏమంటారు సార్ మేడం?
అవునండి. కామెంట్ ఏం లేదు సార్. ఇప్పుడు ప్రజా దర్బార్ అనగానే నాకు ప్రజావేదిక గుర్తొచ్చేస్తుంది అందరికీ, ఇప్పుడు కాస్త నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరికీ. ఆ ప్రజావేదికలో ఎక్కడెక్కడ జనం అందరూ వచ్చి చిన్న ప్రాబ్లం నుంచి పెద్ద ప్రాబ్లం దాకా చెప్తే సహనంతో విన్న ఒక అనుభవం నుండి జగన్మోహన్ రెడ్డి ద అతని డిస్ట్రక్టివ్ యాక్టివిటీస్తో ఆ ప్రక్రియనే అసలు క్యాన్సిల్ చేస్తే within no time Telugu Desam government form అవగానే అదే ప్రజావేదికను మళ్ళీ కంటిన్యూ చేసి మార్నింగ్ టు అంటే టెన్ ఓ క్లాక్ వరకు సమస్యలను వినగలగడం అనేది ఏదైతే ఉందో అలాంటి నాయకులు ఉంటే ఎంత ఒట్టిపోయినటువంటి రాష్ట్రాన్ని కూడా తిరిగి మళ్ళీ పచ్చగా చేసే అవకాశం ఉందని నేను చెప్పదలుచుకున్నాను. అందులో చంద్రబాబు నాయుడు గారి తర్వాత మళ్ళీ అన్ని మార్కులు కొట్టేసిన నాయకులు లోకేష్ బాబు గారని నేను చెప్పదలుచుకున్నాను. అంతేకాకుండా ఈ మంత్రులు ఎవరైతే ఆ అవకాశాన్ని తీసుకున్నారో, మంత్రివర్యులుగా అయ్యారో వాళ్ళందరూ దిట్టలండి, వాళ్ళకి అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ అన్నీ ఉన్నవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ వంగలపూడి అనిత సిస్టర్ని తీసుకుందామండి, చెల్లి. తను ఒక టీచర్గా మొదలుపెట్టి పిల్లలకు పాఠాలు చెప్పే ఒక టీచర్కి తొందరగా ప్రపంచం అర్థమవుతుంది. కాబట్టి టీచర్గా ఉన్నాము ఏం చేయగలదు హోమ్ మినిస్టర్గా అయితే అని అనుకున్న వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నానండి. హోమ్ మినిస్టర్గా అనౌన్స్ చేసిన రెండో గంట నుంచే ఫైళ్ళన్నీ దగ్గరేసుకొని కూర్చొని హోమ్ మినిస్ట్రీలో ఏ ఫస్ట్ ఏం మాట్లాడాలి, కంటిన్యూయేషన్లో ఏం మాట్లాడాలి, ఎలా ఫెయిల్ అయింది లాస్ట్ గవర్నమెంటు, మేము ఎలా సక్సెస్ కాబోతున్నాము, మేమేం చర్యలు తీసుకోబోతున్నాం అనేది అసలు కామాలు ఫుల్ స్టాపులు లేక మా లేకుండా మాట్లాడినటువంటి హోమ్ మినిస్టర్ అనిత గారిని మనం చూసాం. కాబట్టి ఏంటంటే మంత్రి ఒకటండి, ఒక కుర్చీ ఉందంటే ఆ కుర్చీలో కూర్చునే వ్యక్తిని బట్టి ఆ కుర్చీ విలువ పెరుగుతుంది.
అవును.
కాబట్టి ఏంటంటే గతంలో హోంమంత్రులుగా చేసిన వాళ్ళు మహిళలు, నేను అప్రిషియేట్ చేస్తున్న వాళ్ళు మహిళలు హోంమంత్రులు అయ్యారు. వాళ్ళు హోంమంత్రులు అయ్యామని చెప్పుకోవటమే తప్ప హోంమంత్రులుగా వాళ్ళు ఏమీ చేయలేకపోయారనే దానికి చాలా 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 ఉదాహరణలు ఉన్నాయి. కానీ ఈరోజు హోంమంత్రి అంటే ఇలా ఉండాలి అని చెప్పేసి అని నెక్స్ట్ గవర్నమెంట్ ప్రమాణ స్వీకారం చేసిన నెక్స్ట్ అవరే పనిలోకి దిగినటువంటి వంగలపూడి అనిత గారు చాలా స్ఫూర్తిగా నిలబడ్డారు. కాబట్టి ఏంటంటే అలాంటి వాళ్ళకి పదవులు ఇచ్చి అచ్చెన్నాయుడు గారు కానీ, పయ్యావుల కేశవ్ గారు కానీ, స్పీకర్గా అయ్యన్న పాత్రుడు గారు కానీ, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు బాధితులుగా కూడా ఉన్నారు.
అవును. నిమ్మల రామానాయుడు గారు. ఉమ్.
కాబట్టి ఆ బాధలన్నీ మర్చిపోయి మళ్ళీ వెంటనే ప్రజలకు సర్వీస్ చేసే ఒక ఒక లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తున్న తీరు ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. కాబట్టి ఏంటంటే బాబుగారు సెంటర్ పాయింట్గా ఉండి తన చుట్టూ మంత్రులను ఎవరైతే ఎన్నుకున్నారో వాళ్ళందరూ ఐదు సంవత్సరాల్లో సాధించే విజయం రెండు సంవత్సరాల్లో సాధిస్తారేమో అనేంత విగరస్గా పనిచేయటాన్ని గర్వపడుతున్నాము. సో నేను ఒకటే చెప్పదలుచుకున్నానండి, రేపు ఇంకా అంటే చైర్మన్ పదవులు, నామినేటెడ్ పదవులు ఏవైతే ఉన్నాయో సేమ్ ఇలాగే ఎడ్యుకేటెడ్ పీపుల్ సమాజం పట్ల బాధ్యత, జవాబు జవాబుదారీతనము, సోషల్ రెస్పాన్సిబిలిటీ, పొలిటికల్ రెస్పాన్సిబిలిటీ, అవగాహన, వాటి మీద హక్కుల మీద అవగాహన ఉన్న వాళ్ళకి అలాంటి పదవులు కనుక ఇస్తే బాబుగారు అనుకునే విజన్ ఖచ్చితంగా ఇంకా మెరుగుపడుతుందని నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఆ అపాయింట్మెంట్స్లో సరిగ్గా న్యాయపరమైనటువంటి నిర్ణయాలు తీసుకొని సామాజిక న్యాయాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ అవకాశాలు ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను ఈ సందర్భంగా.